నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, గౌరవ ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ విపిన్ సంఘి, జస్టిస్ జస్మీత్ సింఘి ఒక తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పు యొక్క వివరాలకు వెళ్తే, తల్లి తండ్రి వాళ్ళిద్దరికీ ఒక కుమారుడు. అనివార్య కారణాల వల్ల తల్లిదండ్రి విడిపోయినారు. విడిపోతూ మ్యూచువల్ కన్సర్న్ డైవర్స్ తీసుకున్నారు. మ్యూచువల్ కన్సర్న్ డైవర్స్ తీసుకునేటప్పుడు ఇద్దరు ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు. ఆ అగ్రిమెంట్లో టర్మ్స్ ఏంటంటే, పిల్లాడి పోషణార్థం తండ్రి కొంత డబ్బు తల్లికి ఇచ్చేటట్టు, ఫ్యూచర్ అంతా తల్లి చూసేటట్టు పిల్లాడిని, ఇంకా తండ్రికి సంబంధం లేదు అని చెప్పేసి అగ్రిమెంట్ రాసుకున్నారు. ఆ అగ్రిమెంట్ ప్రకారము ఇద్దరు విడిపోయారు. కొడుకు తల్లి దగ్గరే ఉండిపోయినాడు. ఇంకా మైనారిటీ తీరేదాకా తల్లే చూడాలి, ఫ్యూచర్ అంతా తల్లే చూడాలి అని. కానీ దురదృష్టవశాత్తు తల్లి సగంలో వదిలేసింది. సగంలో వదిలేసి మెయింటెనెన్స్ భారం కష్టమైపోయింది. పిల్లాడు చదువుకోవడానికి డబ్బులు ఉండట్లేదు, బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు ఉండట్లేదు, సరైన ఆహారానికి డబ్బులు లేవు, తల్లి నెగ్లెక్ట్ చేసింది. ఆ టైంలో ఏం చేయాలి? ఆల్రెడీ అగ్రిమెంట్ అయ్యాడు, ఇద్దరూ విడిపోయారు. ఈ పిల్లాడి పోషణార్థం కొంత డబ్బు కూడా తల్లికి ఇచ్చారు, తల్లి మొత్తం అంతా చూసుకోవాలి. అటువంటి అగ్రిమెంటు మైనర్ బాలిక మీద బైండింగ్ అవుతుందా అంటే కాదు. ఇట్లా తల్లిదండ్రులు విడిపోయే ముందు పిల్లలని చూసుకోవడానికి ఒక అగ్రిమెంట్ రాసుకుని ఒకలే చూడాలి అన్న అగ్రిమెంటు చెల్లదు అని చెప్పేసి ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పు ఫతే షహారాన్ వర్సెస్ రోహిత్ షహారీన్. ఇద్దరు విడిపోయిన తర్వాత తల్లే బాధ్యత తీసుకోవాలని చెప్పి కొంత డబ్బు తీసుకుని సగంలో వదిలేసి పిల్లాడిని లైఫ్ అగమ్య గోచరం అయిపోతే ఇంకా చేసేది లేక పిల్లాడు తండ్రిపై మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేశాడు. తండ్రి అనడం ఏంటంటే, నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసాను, నీ పోషణార్థం తల్లే చూసుకోవాలి అంటే, ఇది ఢిల్లీ హైకోర్టు డివిజన్ బెంచ్ దాకా వచ్చింది. ఇట్లా వన్ సైడెడ్ అగ్రిమెంటు తల్లి చూసుకుంటానని అగ్రిమెంట్ రాసి ఆ తల్లి చూడకపోతే పిల్లాడి పోషణార్థం తండ్రికి బాధ్యత లేదా? అటువంటి అగ్రిమెంట్లు చెల్లవు, తండ్రి చూడవలసిందే. ఇట్లా పిల్లాడికి తెలియకుండా పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు తల్లి తను చూస్తానని ఇద్దరూ ఒక అగ్రిమెంట్ రాసుకుని పిల్లాడిని అగమ్య గోచరంగా ఆయన నడి సముద్రం మీద వదిలేస్తే పిల్లాడి భవిష్యత్తు ఏంటి? కాబట్టి అటువంటి అగ్రిమెంట్లు చెల్లవు. ఇద్దరూ విడిపోయేటప్పుడు ఒక అగ్రిమెంట్ రాసుకుని మైనర్ పిల్లలని నేను చూస్తానని చెప్పేసి ఒక పార్టీ ఇచ్చి కొంత డబ్బు తీసుకుని అది సగంలో వదిలేస్తే పిల్లల భవిష్యత్తు ఏంటి? అలాంటి అగ్రిమెంట్లు వాయిడు, అవి చెల్లవు. పిల్లల బాధ్యత కంపల్సరీగా తల్లిదండ్రులదే చూడాల్సిందే, అటువంటి అగ్రిమెంట్లు చెల్లవు అన్నది ఈ తీర్పు యొక్క సందేశం.